సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా.
போதனையை நீங்க கேட்கிறீங்க, அவருடைய சாட்சியை நீங்க பார்க்கிறீங்க, அவருடைய வளர்ச்சியை நீங்கள் கவனிக்கிறீர்கள்.
ఎందుకంటే ఆయన ఉపదేశాలు వింటున్నారు, ఆయన సాక్షులు మీరు చూస్తున్నారు, వారి యొక్క అభివృద్ధిని మీరు చూస్తూ ఉన్నారు.
கர்த்தர் உங்களையும் நடத்துவார்.
ఆ దేవుడు మిమ్మల్ని,
సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది.
மோசேயோடு இருந்தது போல
నేను మోషేతో ఉన్నట్లుగా నీతోనూ ఉంటాను.
உன்னோடும் இருப்பேன். நான் உன்னை விட்டு விலகுவதும் இல்லை,
నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను.
உன்னை கைவிடுகிறதும் இல்லை. அல்லேலூயா.
హల్లెలూయా.
கர்த்தர் தாமே உங்களை ஆசீர்வதிப்பாராக.
దేవుడు తా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
ஜெபம் செய்வோமா?
సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. సేవకుడా నీ భాగ్యమెంత గొప్పది, సేవ చేయు నీ బ్రతుకు ధన్యమైనది. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా. బలవంతుడుగా ఉండుమా, క్రీస్తు యేసు కృపతో నిండుమా.
நாம் கர்த்தரை கனப்படுத்தினார், கர்த்தர் நம்மை கனப்படுத்துவார்.
మనం దేవుని గణపరిస్తే దేవుడు నిశ్చయంగా మనల్ని గణపరుస్తాడు.
ஏதோ நாங்க பிரசங்கம் பண்ண தெரிஞ்சதுனால பண்றதாக நினைக்க வேண்டாம்.
మనం ప్రసంగం చేయడం తెలడం బట్టి కాదు,
நாங்கள் அனுபவபூர்வமாக கர்த்தரை அறிகிற அறிவிலே இந்த சேவையை செய்கிறபடியினாலே
మేము దేవుని అనుభవపూర్వకంగా ఎరుగుటను బట్టియే ఈ పరిచర్య చేస్తుండడం బట్టి
எந்த மனுஷனையும் கர்த்தர் உயர்த்த முடியும்,
ఏ మనిషినైనా దేవుడు హెచ్చించగలడు, ఏ మనుషుల్ని దేవుడు ఉపయోగించగలడు, ఏ స్థలంలో అయినా ఆయన ఉపయోగించగలడు, ఎవ ఎంతమంది మధ్యలోనైనా ఆయన గణపరిచి హెచ్చించగలడు.
எந்த மனுஷனையும் கர்த்தர் பயன்படுத்த முடியும், எந்த இடத்திலும் கர்த்தர் பயன்படுத்த முடியும், எவர்கள் மத்தியிலும் கர்த்தர் உயர்த்த முடியும். அதனாலே கர்த்தர் தாமே கிருபை செய்யும்படியாக இந்த ஆ, இவருடைய பெயர் யோவான்.
దేవుడు తాము మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
சத்திய வார்த்தைகளை
మీ యొక్క సత్యవాక్యములను
உம்முடைய பரிசுத்தவான் மூலமாக கேட்க கிருபை செய்தீரே, அதற்காய் உமக்கு கோடான கோடி நன்றி.
మీ పరిశుద్ధుల మూలముగా వినడానికి సహాయం చేస్తే మీకు కోటాకోట్లు.
దేవునికి మహిమ కలుగును గాక. మచిలీపట్నం నుండి వచ్చిన జాషువా పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. తర్వాత మాథ్యూ పాస్టర్ కూడా ప్రార్థన చేస్తారు. వారు ఇరువురు వచ్చి ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను.
నువ్వు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. అవును తండ్రి, నీ దయ లేకపోతే మా జీవితాలు ఏ పాటివి నాయన. ఎందుకు పనికిరాని మమ్మల్ని ప్రభా, ఏ యోగ్యత లేని మమ్మలను ప్రభా తండ్రి, గాడిద నిన్ను మోసినప్పుడు గాడిదను ఘనపరిచినట్లుగా ప్రభా తండ్రి మమ్మల్ని ఏర్పాటు చేసుకొని తండ్రి ఈ ప్రాంతాల్లో తండ్రి నీ సువార్తను మోయడానికి, నీ సువార్తను మేము మోయట ద్వారా ఆయా స్థలాల్లో ప్రభా మమ్మల్ని ఘనపరుస్తూ నడిపిస్తూ మీ దయ అంతటిని బట్టి నీకు వందనాలు. ఈ దాసుడు జెరెమియా గారిని వారి కుటుంబాన్ని కూడా ఈ పట్టణంలో ఏర్పాటు చేసుకుని ప్రభా తండ్రి ఇంతవరకు నువ్వు జరిగిస్తున్న ఘనమైన పరిచర్యను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి మేమేమై ఉన్నాము అది మీ దయను బట్టి అయి ఉన్నాము నాయన. మేమేమై ఉన్నాము అది నీ కృపను బట్టి అయి ఉన్నాము ప్రభా. మాకున్నవన్నీ ఇచ్చిన వాడవు నీవే, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రత్యేకంగా ప్రభా ఈ దినాన కొంతమంది దైవజనులను సేవ కొరకు ప్రతిష్ఠించాలని, అభిషేకించాలని దైవజనులకు నువ్వు ఇచ్చిన తలంపును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. ఇది నాన్న అభిషేకించబడబోచున్న ప్రతి దైవజనుడు తండ్రి నిన్ను మోసే ఒక పాత్రగా ప్రభా తండ్రి నీ సువార్త ప్రకటించే ఒక పాత్రగా, నీకు ఇష్టమైన ప్రభా ఒక మంచి పాత్రలుగా నాయన, నీ చేతిలో ఒక బలమైన ఆయుధాలుగా, కక్కులు పెట్టబడిన నూరిపడి మ్రానులుగా ప్రభా బిడ్డలను తీర్చిదిద్దమని ప్రార్థన చేస్తున్నా. నా తండ్రి అభిషేకించబడబోచున్న ప్రతి దైవజనుని మీ యొక్క అదృశ్య హస్తాన్ని వారిపైన చాపి నీ ఆత్మచేత వారిని అభిషేకించి.
భార్యాభర్తలు ఇద్దరిని మీ చేతికి సమర్పిస్తున్నాను. మీ కృపతో కూడా మీరు నింపండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క తోడు దయచేయండి. పరిశుద్ధాత్మ అభిషేకం మీరు దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. సహాయం చేయండి తండ్రి. మీకే వందనాలు, స్తోత్రాలు నాయన, స్తోత్రాలు. మీ శిలువ వైపును చూసి సేవ చేయుటకు మీ కృప మెండుగా వారి మీద కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయండి. మీకే వందనాలు. మీ బిడ్డలు అడుగుపెట్టిన ప్రతి కుటుంబాన్ని వారికి ఇచ్చే సంఘాన్ని అభివృద్ధి చేయమని ప్రార్థిస్తూ స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లిస్తున్నాం. యేసు నామంలో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Thank you.
దేవుడిచ్చిన వాగు యొక్క ఆశీర్వాదాలు వాళ్ళకు మెండుగా కలిగి వారు ఉన్న రోజులు దేవుని సేవలో బలపడ.
వారి ద్వారా ఈ భూమి మీద ఒక గుంపు జనాంగాన్ని నీ కొరకై ఆయత్తపరిచి వారినందరినీ పరిశుద్ధపరిచి శుద్ధీకరించబడి ఆ నిత్యరాజ్యానికి చేర్చేటువంటి బలా నమ్మకమైన మంచి దాసులుగా వారిని భూమి మీద నిలబెట్టమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి. తద్వారా మీ నామము మహిమపరచబడాలి, తద్వారా మీ నామము గొప్ప చేయబడాలి. నీ కార్యమును బలముగా జరిగించండి. వారి ద్వారా అనేక అద్భుత క్రియలు చేయండి, ఆశ్చర్యక్రియలు చేయండి, సూచక క్రియలు జరిగించండి, మహత్కార్యములను జరిగించండి. దాని ద్వారా దివ్యనామమున ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవుని యొక్క వాక్యాన్ని చేతపట్టుకొని అవును ప్రభు జ్యోతుల వలె ప్రకాశించబడాలి ప్రభు. అవును తండ్రి, వర్కమై ప్రభు వక్రమైనటువంటి జనం మధ్య వారు వెళుతూ ఉన్నప్పుడు తండ్రి యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాలు గ్రీటింగ్ తెలిపారు. జాషువా బ్ర- విజయ్ కుమార్ పాస్టర్, జాషువా పాస్టర్ వచ్చి ఆ ప్రభాకర్ పాస్టర్ వచ్చి రెండు నిమిషాలు గ్రీటింగ్ తెలియపరుస్తారు.
అటువంటి మరి సీనియర్ దైవజనులు, మరి చెన్నై నుంచి సేవకులందరికీ కూడి వచ్చిన దైవజనులందరికీ కొన్న సేవకులకు సేవకురాండ్లకు ప్రత్యేకంగా ఈరోజు సేవ కొరకే ప్రతిష్ఠించబడినటువంటి జాన్ రోజ్మేరీ వారిని బట్టి అలాగే ఇంకొంతమంది బట్టి దేవుని స్తుతిస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ప్రభు అనుగ్రహించిన మంచి సమయంలో అద్భుతమైన రీతిలో మరి పాస్టర్ జెర్మియా గారిని, మరి పాస్టర్ గారు రోజా గారిని దేవుడు వారిని ఈ ప్రాంతంలో ప్రభు బలముగా వాడుకుంటూ మన కన్ను మన కన్నుల ఎదుట దేవుడు వారిని అభివృద్ధి పరుస్తూ ఫలింపచేస్తూ ఇలాగూ అనేక మంది దైవజనులకు ఆశీర్వాదకరంగా వారిని నిలబెట్టినందుకై వారిని బట్టి ఒకసారి రెండు చేతుల పైకి దేవుని స్తుతిందామా. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమె ఆశ వారు ఇంకనూ అనేక మందికి దేవునికరంగా మారాలని, ఆశీర్వదించబడాలని మరి యొక్క అపోస్టలికల్ పరిచర్యలో దైవజనుడు ఇంకా అనేక మంది మరి అపోస్తులుడు అపోస్తులే మరి లేపాలి. అపోస్తుల ద్వారా మరి అయ్యగారు మరి సెలవరాజు మరి సెలవదొర అయ్యగారి ద్వారా ముందుకు నడిపించబడినటువంటి జెర్మియా పాస్టర్ గారు ఎలాగైతే అపోస్టలికల్ పరిచర్య చేస్తున్నారో అలాగే ఈరోజు ప్రతిష్ఠించబడినటువంటి ఈ బిడ్డలు కూడా అపోస్తుల పరిచర్య అనేక సంఘాలను స్థాపించేవారుగా ఉండాలని వీరిరుగురికి అలాగే ఇంకా సేవ కొరకు ప్రతిష్ఠించబడిన బిడ్డలకు నేను విషెస్ తెలియజేస్తూ అలాగే ఆశీర్వదిస్తూ మనసారా ఈ పరిచర్య కొరకు బిడ్డల కొరకు ప్రార్థించాలని మనందరం కోరుకుందాం. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.
ఇక్కడ కూడి వచ్చిన స- దైవ సేవకులకి, చెన్నై నుంచి వచ్చిన అభిషేక్తులకి, పాస్టర్లందరికీ కూడా యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. విజయ్ కుమార్ పాస్టర్, జాషు పాస్టర్, నేను రోజా, మాకు ఒక బంధం ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మేము అంతా ఒక టీముగా ఉండి పరిచర్య చే కాబట్టి ఎలాగ కృతజ్ఞత చెప్పాలనో దేవునికి తెలియట్లేదు. అలా మంచి సేవకుని పొందుకున్నది, మంచి పరిచర్య పొందుకుంది, మంచి అభిషేకంలో వెళ్తుంది, మంచి సేవకులతో సంబంధం కలిగి ఉన్నారు. అలాంటి వారిని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఇంకా వారి ద్వారా పరిచర్య ఇంకా బలంగా జరుగుతుంది. వారి ద్వారా అనేక సేవకులు లేపబడతారు, అనేక మందిని వారు కూడా సేవలో ఏర్పాటు చేసుకుంటారు. ఈ అద్భుతమైన సన్నిధి నేను అనుభవిస్తున్నాను. కాబట్టి ఈ సమయంలో వారికి ఇంకా దేవుడు బలంగా సేవలో అనేక ప్రాంతాల్లో వెళ్ళి ఆ, దేవుని సన్నిధిలో మార్కు సువార్త చివరి అధ్యాయం రాయబడినట్టుగా మరి అనేక దయ్యాలు వీరి ద్వారా వెళ్ళిపోవునుగాక, అనేక మందికి బాప్తిసాలు ఇచ్చుదురుగాక, ఆ, సువార్తను వాళ్ళు ప్రకటించ.
చివరిలో ఈ విధంగా మీ మధ్య కొంత సమయం గడపడానికి ప్రభు నాకు కూడా ఇచ్చిన అవకాశం బట్టి దేవుని స్తోత్రం. వారికి దైవజనుడు మరి జర్మియా గారికి, రోజా పాస్టర్ గారికి కూడా దేవుడు అనుగ్రహించును గాక. కొద్ది మాటలు దేవుడు మన దీవించును గాక.
మీరందరూ కూడా ప్రార్థిస్తారని నేను ఆశపడుతున్నాను. అంకుల్కి దగ్గరికి వెళ్తాం, మీరు మీరందరూ కూడా ప్రార్థిస్తారని నేను ఆశపడుతున్నాను. చేతులు చాచి మా ఫ్యామిలీ కొరకు ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను.
మీరు ఇంతవరకు చాలా ఓపికగా కనిపెట్టుకొని ఉన్నారు, వింటూ ఉన్నారు.
இவைகளெல்லாம் வெற்று வார்த்தைகள் அல்ல, இவைகளெல்லாம் சாதனையோடு கூடிய சாட்சியோடு கூடிய வார்த்தைகள்.
ఇవన్నీ కూడా వ్యర్థమైన మాటలు కావు, కానీ సాధనతో కూడిన సాక్షికరమైన మాటలు.
நம்மை நமது விசுவாசத்தை உயிர்ப்பிக்கவும் நம்மை கர்த்தருக்குள்ளே ஊன்ற கட்டவும் உங்களுக்கு பிரயோஜனமானவைகளை நாங்கள் பகிர்ந்தளித்திருக்கிறோம்.
ఆ, స్తోత్రం. ఈ మాటలు మనకి విశ్వాసంలో నిలిచి ఉండి సేవను పరిచర్యను కట్టడానికే అది సహాయకరంగా ఉంటుందని చెప్తున్నాను.
எங்கள் அனுபவங்களோடு கூட உங்களுக்கு ஆசீர்வாதமான வார்த்தைகளை நாங்கள் பிரசங்கித்திருக்கிறோம்.
మా యొక్క అనుభవంతో కూడిన ఆశీర్వాదకరమైన మాటలు మీకు తెలియజేసి ఉన్నాం.
அனைத்து தேவதாசர்கள் இங்கே அதற்கு சாட்சிகளாகவும் அவர்களுடைய ஊழியத்திலே அவர்கள் அனுபவித்த காரியங்களையும் அவர்கள் அங்கீ நாம் நாங்கள் சொன்னதையும் அங்கீகரிக்கிறார்கள் என்கிறதை நாங்கள் அறிந்திருக்கிறோம்.
ఇక్కడ మేము అనుభవంతో చెప్పబడిన మాటలను ఇక్కడ ఉన్న అనుభవజ్ఞులైన దైవజనులందరూ కూడా అంగీకరిస్తున్నారని మేము అనుకుంటూ ఉన్నాం.
இந்த இந்த ஸ்தலத்திலே இருந்து ஊழியம் செய்கிற தேவதாசனையும் குடும்பத்தையும் ஊழியத்தையும் ஆசீர்வதிக்கும்படியாய் நாம் இப்பொழுது ஏகமாய் சேர்ந்து ஜெபம் பண்ண போகிறோம்.
మనమందరము ఇక్కడ పరిచర్య చేస్తుంటున్న పాస్టర్ గారిని, వారి కుటుంబస్తుల్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా మనమందరూ ఏకీభవించి ప్రార్థిద్దాం.
அவர்களுக்கு நல்ல சரீர சுகத்தையும் பலனையும் உற்சாகமானதையும் கொடுக்க வேணும்.
దేవుడు తామే వారికి మంచి ఆరోగ్యమును, శరీర స్వస్థతను ఇచ్చి నడిపించాలి.
ஆவியின் நிறைவை கொடுக்க வேணும்.
ఆత్మ నింపుదలనివ్వాలి.
வேதத்திலிருந்த மகத்துவங்களை எடுத்து ஜனங்களுக்கு போதிக்கத்தக்கதான ஞான இருதயத்தை தர வேணும்.
లేఖనముల నుండి ఆశ్చర్యమైన కార్యములను వారు బోధించగలిగే సామర్థ్యం గలవారై ఉండినట్లు మనం ప్రార్థిద్దాం.
நல்ல மனிதன் தன் இருதயமாகிய பொக்கிஷத்திலிருந்து பழையவைகளையும் புதியவைகளையும் எடுத்து கொடுக்கிறான் என்று எழுதியிருக்கிறபடி
మంచి ఒక మనుష్యుడు తన యొక్క ధనాగారం నుండి మంచి బొక్ కార్యములను
தேவ ஆசீர்வதிக்கும்படியாய் நாம் ஜெபிக்க வேணும்.
అతను ఇస్తున్నాడని చూస్తున్నాం. దేవుడు తామే ఆశీర్వాదమైన కార్యములను తన జనులకు ఎత్తిచ్చినట్లుగా మనం ఈ కుటుంబం కొరకై ప్రార్థిద్దాం.
அனைத்து தேவதாசர்களும் உங்கள் கைகளை இவர்களுக்கு நேராய் நீட்டுங்கள்.
ప్రతి దైవజనులు వీరికి నేరుగా మీ చేతులను చాపమని వేడుకుంటున్నాను.
நாம் எல்லாரும் உங்கள் கையை எல்லாரும் நீட்டுங்கள். இவர்களை நீங்கள் பக்கத்தில் இருந்து ஆசீர்வதிக்கிறது போல நாம் ஆசீர்வதிப்போம்.
మీ అందరి చేతులు పైకెత్తి వారి కొరకై ప్రార్థించండి. మనం వారిని ఆశీర్వదించి ప్రార్థిద్దాం.
வாங்க, கர்த்தர் அவர்களை ஆசீர்வதிப்பாராக.
దేవుడు తామే వారిని ఆశీర్వదించునుగాక, వారి పరిచర్యను ఆశీర్వదించునుగాక, వారి కుటుంబాలను ఆశీర్వదించునుగాక,
அவர்களுடைய ஊழியத்தை ஆசீர்வதிப்பாராக. அவருடைய குடும்பத்தை ஆசீர்வதிப்பாராக. அவர்களுடைய ஆவி ஆத்தும சரீரத்திலே அற்புதங்களை நிகழ்த்துவாராக.
వారి ప్రాణాత్మ దేహముల్లో దేవుడు అద్భుతాలు జరిగించునుగాక.
ஓ glory Jesus, hallelujah, hallelujah, Jesus, hallelujah, Jesus, hallelujah.
Praise the Lord, hallelujah. బాబా బాలాగా ధీరా బాబా బాబా సందలరి ఆందర బరబా.
மகிமை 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 மகிமை. ரட்சகா, உமது கிருபையுள்ள நாமத்துக்கு ஸ்தோத்திரம், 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 ஸ்தோத்திரம்.
నీకు వందనాలయ్యా, స్తోత్రం.
பிதா குமாரன் பரிசுத்தாவியின் திரியேக நாமத்திலே நாங்கள் ஆண்டவரே இந்த தாசனையும் ஆண்டவர் அவருடைய மனைவியும் கிருபையாய் தந்த பிள்ளைகளை கர்த்தாவே நாங்கள் ஆசீர்வதிக்கிறோம் அப்பா. உம்முடைய நாமத்தினாலே நாங்கள் சபையாக, ஊழியர்களாக, தேவ மக்களாக ஒன்று சேர்ந்து ஒருமனப்பட்டுள்ளாய் ஆசீர்வதிக்கிறோம், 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 ஆசீர்வதிக்கிறோம்.
Praise the Lord. Amen.
உமக்கு முன்பாக ஊழியம் செய்யும்படி தேவரீர் தெரிந்து கொண்ட உம்முடைய அப்பா தாசனையும் குடும்பத்தையும் உம்முடைய வல்ல கரத்திலே ஆண்டவரே தகப்பனே பயன்படுத்துவீராக. அற்புதங்களாலும் அடையாளங்களும் உம்முடைய வசனத்தை உறுதிப்படுத்தும்படி சகல ஆசீர்வாதங்களையும் ஆண்டவரே தகப்பனே அற்புதங்களையும் அவர்கள் மூலமாய் நடப்பிப்பீராக. சபை நாளுக்கு நாள் விருத்தி அடைந்து பெருகுவதாக, தேவ ராஜ்யம் கட்டி எழுப்பப்படுவதாக. ஆண்டவரே தகப்பனே மெய்யாகவே தேவன் இந்த ஸ்தலத்தில் இருக்கிறார் என்று ஆண்டவரே கிழக்கிலும் மேற்கிலும் தெற்கிலும் வடக்கும் வந்து ஜனங்கள் தேடி ஓடி வரும்படியாய் கர்த்தர் செய்வீராக, நடத்துவீராக, உயர்த்துவீராக, ஆசீர்வதிப்பீராக, உயர்த்துவீராக. இயேசு கிறிஸ்துவின் ஜீவனுள்ள நாமத்தில் ஜெபிக்கிறோம் பிதாவே.
Amen.
ஆமென், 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 ஆமென்.
Amen. Praise the Lord.
ஹல்லேலூயா, ஆமென்.
ஊழியம் செய்கிற ஊழியர்களை திருச்சபையில எழுப்பி உம்முடைய நாமத்தை தேசத்தில் விளங்க பண்ண செய்யும்படியாய் பரிசுத்த ஆவியான ஒத்தாசை பண்ணுவீராக. ஆண்டவரே, உம்முடைய கரத்தில் ஒப்பு ஒப்பு கொடுக்கிறோம். உம்முடைய வார்த்தையை நாங்கள் கேட்டோம். அந்த வார்த்தையின்படி வாழ கர்த்தர் உதவி செய்யும். எல்லா மகிமையும் கனமும் உமக்கு செலுத்துகிறோம். இயேசுவின் நாமத்தில் பிதாவே.
ஆமென்.
అది మనకు మేలుకై అది సమకూడింది. ఎందుకంటే అనేక పరిశుద్ధులు మన కొరకు ప్రార్థించడానికి అది సహాయకరంగా ఉండింది.
அது நமக்கு நன்மையாக ஆண்டவர் மாற்றி தந்திருக்கிறார்.
అది దేవుడు మనకు మేలుగానే మార్చి ఇచ్చినారు.
உங்கள் யாவருக்கும் இயேசுவின் நாமத்திலே நன்றி.
మీ అందరికీ ప్రభువైన యేసు నామములో వందనాలు.
அருமையான தேவதாசனுக்கு இயேசுவின் நாமத்திலே நன்றி.
ప్రభువైన దేవుని దాసులకు ఆ యొక్క వందనాలు.
அவர் இந்த ஸ்தலத்திலே இருந்து தேவனுடைய ஊழியத்தை அஹ், தேவனுடைய கிருபையின் பிரகாரம் நிறைவேற்றி கொண்டிருக்கிறார்.
ఈ స్థలంలో నిలబడి దేవుని చిత్తాన్ని ఆ దేవుని కృపను బట్టి నెరవేరుస్తూ ఉన్నారు.
நீங்கள் நீங்கள் யாவரும் தனி ஜெபத்திலும் அஹ், சபையாக ஜெபிக்கிற ஜெபத்திலும் அவர்களுக்காகவும் அவருடைய குடும்பத்துக்காகவும் ஊழியத்துக்காகவும் ஜெபித்துக் கொள்ளுங்கள்.
మీరు మీ వ్యక్తిగత ప్రార్థనలోను ప్రార్థనా కూటాల్లోనూ వారి కొరకు ప్రార్థించండి.
கர்த்தர் இதுவரைக்கும் கர்த்தர் இதுவரைக்கும் நம்மை நடத்தினதற்காக எல்லா ஜோரா கைகளை தட்டி கர்த்தருக்கு மகிமை சொல்லுவோம்.
దేవుడు మేము ఆశీర్వదించు. దేవుడు ఇంతవరకు మనల్ని నడిపించినందుకు చప్పట్లు బట్టి దేవుని మహిమపరుద్దాం.
சோத்ராம் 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 சோத்ராம்.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దూరం నుండి, దగ్గర నుండి, ఆంగ్ల నుంచి వచ్చిన అందరికీ, ఇక్కడ కూడిన ఒక్కొక్కరికి హృదయమార మా తరపున, సంఘం తరపున, కుటుంబం తరపున మీకు అందరికీ వందనాలు తెలిపిస్తున్నాను. ఒకవేళ మమ్మల్ని మన్నించండి, చాలామందికి ప్రార్థన అవకాశం లేకపోయిందని కూడా మీరు నన్ను క్షమించవలసింది కోరుకుంటున్నాను. అలాగనే ఆ చెన్నై పట్టణం నుంచి నిన్నటినే, నిన్న సాయంత్రంగానే వచ్చారు. నిన్నంతా కూడా వర్షం పడతానే ఉండింది. నేను ప్రార్థన
நேரமே வந்துருங்க, நேரமே முடிச்சுட்டு நாங்க போக போறோம். சாயந்தரம்
సాయంత్రం త్వరగా వచ్చి త్వరగానే ముగించుకొని సాయంత్రమే వెళ్ళిపోతాను అంటున్నారు.
நல்ல செய்தியை உங்களுக்கு சொல்லிவிட்டு போக போகிறோம்.
ఆ విశ్వాసాలు చెప్పారు, మంచి వర్తమానాన్ని అందించి వెళ్ళిపోతామంటున్నారు.
கர்த்தர் உங்கள் யாவரையும் ஆசீர்வதிப்பாராக.
దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
ஆ, எல்லா ஜோரா கைகளை தட்டி கர்த்தரை மகிமைப்படுத்துவோம்.
ఆమేన్. అంకులను బట్టి అలాగనే ఇక్కడ కూడి ఇచ్చిన పెద్దలు, చెన్నై నుండి వచ్చిన దేవుని దాసులందరికీ ప్రత్యేకంగా అంకిల్కి మా కుటుంబం తరపున, సంఘం తరపున వందనాలు తెలియపరుస్తున్నాం.
சோத்ராம் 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 சோத்ராம்.
దైవ దాసులందరికీ కూడా దేవుని నామంలో స్టేజ్ మీద ఉన్న బిడ్డలందరూ సేవకులకి వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రత్యేకంగా మీరందరూ కూడా ప్రియదేవుని బిడ్డలారా, వెళ్ళేటప్పుడు బ్రదర్ ఉన్నారు అక్కడ, ఒకసారి కలిసి వెళ్ళమని కూడా కోరుకుంటున్నాను. మీరు కలిసి వెళ్ళండి.
அந்தரங்க சமஸ்தமும் பரிசுத்த நாமனோ சந்நிதிச்சுமு, నా ప్రాణమా యెహోవాను సన్నిధించుము, ఆయన సేవించిన ఉపకారములు தேவனை மறவகமோ.
అంతరంగంలో ఉన్న సమస్తమైన పరిశుద్ధ నామం సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేన్ని మరవకము.
ஆமென்.
ఆమేన్, ఆమేన్.
நம்முடைய கர்த்தராகிய இயேசு கிறிஸ்துவினுடைய கிருபையும்
మన తండ్రి అయిన దేవుని యొక్క కృప,
பிதாவாகிய தேவனுடைய அன்பும்
తన్ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క ప్రేమయు,
பரிசுத்த ஆவியானவருடைய ஐக்கியமும் நம் அனைவரோடு கூட கர்த்தரை நாம் முகமுகமாய் தரிசிக்கிற நாள் வரைக்கும் இருப்பதாக.
పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఐక్య సావాసం మనందరితో కూడా సదా ప్రభువును దర్శించేంత వరకు సదా తోడుండి కాచి కాపాడునుగాక.
இந்த நாளிலே தங்களையே தங்களுடைய ஊழியத்தை ஒப்பு கொடுத்த தேவ மக்களோடும் இருப்பதாக.
ఆమేన్.